నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు గారు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ కూటమి ప్రభుత్వ పాలనలో పద్దెనిమిది నెలల్లో ఆయన ఏ వైపు పరిపాలన తీసుకెళ్తున్నాడు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. నిన్న మొన్న జరిగిన దాడులు చూస్తూ ఉంటే, మొన్న అంబటి రాంబాబుపై, నిన్న Jogi Ramesh ఇంటిపై, వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై ఈ మూడు ఘటనలు కూడా చూస్తే చంద్రబాబు నాయుడు ఏ రకంగా పరిపాలన కొనసాగిస్తున్నాడో, తన పరిపాలనను ఏ దారిలో తీసుకెళ్తున్నాడో ప్రజలెవరూ కూడా హర్షించట్లేదు. ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులు ఎవ్వరూ కూడా ఇటువంటి ఘటనలను సహించరు. ఎందుకంటే గత ప్రభుత్వం పైన మీరు చాలా చాలా విమర్శలు చేశారు, టెర్రరిజంతో పోల్చారు గత ప్రభుత్వాన్ని. నిన్న వీడియోలో కూడా ప్రతి ఒక్కరూ కూడా చూడొచ్చు, చంద్రబాబు గారు గత ప్రభుత్వంలో ప్రతిపక్షాలపై దాడిని టెర్రరిజంతో పోల్చాడు. మరి నిన్న మొన్న జరిగిన దాడులు చూస్తే దేంతో పోల్చాలి? మీరు టెర్రరిజంతో పోల్చారు చంద్రబాబు గారు. నిన్న మొన్న జరిగిన వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై జరిగిన, వాళ్ళ ఇళ్లపై జరిగిన, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యాలయంపై జరిగిన దాడులు చూస్తే ఏ రకంగా ప్రజలు అర్థం చేసుకోవాలి? విమర్శలు చేసిన నోటితోనే ఈరోజు దాడులు చేపిస్తారా? మీ టీడీపీ కార్యకర్తలు నాయకుల చేతికి కర్రలిచ్చి రోడ్లల్లో యథేచ్ఛగా తిరగనిస్తారా? సమాధానం చెప్పాలి ప్రజలకి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక రెండు వీడియోలు మీకు చూపిస్తాను. చంద్రబాబు పరిపాలనలో, ఒక అనుభవం ఉన్న నేత పరిపాలనలో ఇటువంటి దాడులు చేయటమా? అర్థం కావట్లేదు. చూడండి, Ambati Rambabu ఇంటిపై దాడి. ఎంతమంది టీడీపీ నేతలు, కూటమి నేతలు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళారు, మీరందరూ కూడా వీక్షించవచ్చు. చూడండి, కర్రలతో కొడుతున్నారు, ఇంటి కిటికీలని కర్రలతో కొడుతున్నారు. పార్టీ ఆదేశ ఆదేశించకపోతే చూడండి, కారు పైన కొడుతున్నారు కర్రలతో, ఇళ్లల్లోకి చొరబడుతున్నారు. పార్టీ అధిష్టానం ఆదేశించకపోతే ఇటువంటి దాడులు జరుగుతాయా? కార్యకర్తలు ఇటువంటి దాడులు చేస్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇది. Ambati Rambabu గారు కూడా అక్కడే ఉన్నారు.
చూడండి, ఇంకా కూడా పూర్తిగా ఇటువంటి ఘటనలు చూపించాల్సిన అవసరం లేదు, ప్రజలే మీరే అర్థం చేసుకోవచ్చు. మరో ఘటన కూడా చూపిస్తాను. Jogi Ramesh ఇంటిపైన దాడి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. Jogi Ramesh గారు ఇంట్లో లేరు, ఆయన తిరుపతికి ఏదో క్యాంప్ పర్యటనకు వచ్చున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులపై దాడి జరిగితే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒక్కసారిగా నాయకులందరూ వెళ్ళి వాళ్ళ ఇళ్లపైన పడిపోతే ఏంటి పరిస్థితి?
మానవత్వం మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు ఏంటి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు ఏంటి? ఇలా అరాచక పరిపాలన చేస్తూ, రాక్షస పరిపాలన చేస్తూ ఇంటిని ఎలాగ ధ్వంసం చేయాలని చూసి ఆ పెట్రోల్ బాంబులు తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేస్తారా అండి?
ఎవరున్నారు అనుకుంటున్నారు?
చంద్రబాబు వాళ్ళ తల్లి ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ముచ్చటగా చూస్తున్నారా తన కొడుకు చేసేది? రేపు ఇదే వాళ్ళ వాళ్ళ బిడ్డకు చేస్తారు ఈ ప్రభుత్వం వచ్చాక. అప్పుడు ఏం చేయగలుగుతారు వీళ్ళు?
జరిగినటువంటి చర్యను మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు భవిష్యత్తులో? మీ ప్లాన్ ఏంటి అసలు?
ప్లాన్ ఏముంటుందండి? నా దేవుడు అని ఆయన ఒక ఆయన ఉన్నాడు, పైనుండి చూస్తూ ఉన్నాడు, ఖచ్చితంగా వీళ్ళని వదలడు.
ఈ రోజు జరిగినటువంటి దాడి సమయంలో అసలు ఎవరెవరు ఉన్నారు? ఇక్కడ ఇంట్లో ఎటువంటివి ధ్వంసమైనాయి? ఎంత నష్టం?
మామయ్య గారు ఇంట్లోనే ఉన్నారండి. నన్ను మా బాబు గొడవ చేసి బయటికి తీసుకెళ్ళాడు. మా మా కోసం వచ్చిన వాళ్ళందరూ అయితే లోపల కిందే ఉన్నారండి.
టీడీపీ కార్యకర్తలు కూడా Jogi Ramesh అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. సీఎం చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్, లోకేష్ మీద విమర్శలు చేస్తున్నారంటూ కూడా టీడీపీ కార్యకర్తలు ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్నారు.
ఎవరు అంటే వారు వారు మాట్లాడితే అంటే మంత్రాలండి, వీళ్ళు మాట్లాడితే బూతులా అండి?
దీన్ని ఎలా
మరి ఆ రోజున అయ్యన్న పాత్రుడు చంద్రబాబు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న జగన్ ని మాట్లాడారు కదండి. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కదా.
జరిగేటువంటి దాడి గురించి ముందే తెలుసు అని చెప్పని అంటూ ఉన్నారు కదా, భద్రత పరంగా అసలు ఎలాంటి మీకు భద్రత ఉందని చెప్పని మీరు భావిస్తూ ఉన్నారు?
మాకు భద్రత ఎక్కడుందండి? మీరు చూ భద్రత ఉంటే ఇలా ఎందుకు జరుగుతుందండి? ఒక ప్రజాస్వామ్యంలో ప్రజలను
Jogi Ramesh గారు, Ambati Rambabu గారు ఇద్దరు ముఖ్యమంత్రిని మాట్లాడారనేగా మీరు దాడులు చేపించింది. పోనీ గత ప్రభుత్వంలో పదకొండు మంది పదకొండు మంది సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయించారు, మాటల దాడి చేయించారు. మాటలు మామూలు మాటలు కాదు అవి. ఆ మాటలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. చంద్రబాబు గారు, Nara Lokesh బాబు గారు, అయ్యన్న పాత్రుడు గారు, ఇప్పుడున్న హోంమంత్రి అనిత గారు, అచ్చెన్నాయుడు గారు, పట్టాభి గారు, బండారి సత్యనారాయణ గారు, వరుసగా పదకొండు మంది చిన్నగా మాట్లాడలేదు. వాళ్ళ మాటలు చూస్తే అంత ఎబ్బెట్టుగా ఉంటాయి. మరి అటువంటి మాటలు మాట్లాడిన ఆ పదకొండు మందిని సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి ఆ వీడియోలన్నీ కూడా. సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ పదకొండు మంది ఎలా మాట్లాడారు బూతులు, చంద్రబాబు గారి దగ్గర నుండి పవన్ కళ్యాణ్ వరకు టీడీపీ నాయకులందరూ కూడా చిన్నగా మాట్లాడలేదు, అన్నీ కూడా కేసులు పెట్టే మాటలే అవంతా కూడా అంత ఘోరంగా మాట్లాడారు. మరి మీరు మాట్లాడితే తప్పు లేదు కానీ వాళ్ళు మాట్లాడితే తప్పు అని అంటున్నారు. ఖచ్చితంగా మీరు తప్పు చేసిన ప్రతి ఒక్కరిపైన మీరు కేసులు పట్ట పెట్టండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి, కాదనరు. కానీ ఇలాంటి దాడులు చేపించటం ఏంటి? బీహార్ని తలదన్నేలా ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ఉందంటున్నారు అందరూ కూడా. రాష్ట్రపతి పరిపాలన వైపు చంద్రబాబు నాయుడు తీసుకెళ్తున్నాడు పరిపాలనని. ఇలాంటి దాడులు ఇంతమంది ప్రజాప్రతినిధుల ఇళ్లపై దాడి చేస్తే ఖచ్చితంగా ఇవి హింసాత్మక ఘటనలే అంటారు. కేంద్ర హోంశాఖకు ఖచ్చితంగా ఈ సంఘటనలన్నీ కూడా చూపించవచ్చు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి అని రిపోర్ట్ చేయొచ్చు, గవర్నర్కు చూపించవచ్చు, సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇలా దాడులు చేస్తున్నారు, ప్రజాస్వామికంగా గొంతు నొక్కేస్తున్నారు అని ఖచ్చితంగా వెళ్ళొచ్చు. ఎందుకంటే మాటలు ఈరోజు కోటలు దాటిపోతున్నాయి. మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి దాడులేంటి? మీరు కూడా గతంలో విచ్చలవిడిగా మాట్లాడారు కదా, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు కదా, అవన్నీ సాక్ష్యాధారాలతో సహా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కదా. మరి చంద్రబాబు గారు ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనని ఎటువైపు తీసుకెళ్ళిపోతున్నారు? రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించే విధంగా, ప్రజలు భయాందోళన చెందే విధంగా, ప్రజాప్రతినిధులకే రక్షణ లేకపోతే ఇక ప్రజలకు రక్షణే ఉంటుంది అని ఈరోజు ప్రజలు అనుకుంటున్నారు. దాడులు చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యవాదులు కూడా ఈరోజు భయపడే పరిస్థితి వచ్చేసింది. గొంతు నొక్కాలనుకునే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఇలాంటి ఘటనల నుండి మావోయిస్టులు పుడతారు, నక్సలైట్లు పుడతారు. ఇలాంటి ఘటనల వల్ల ఎవరైతే నిరంకుశత్వ పాలన చేస్తారో ఆ నిరంకుశత్వ పాలన నుండి మావోయిస్టులు కానీ, నక్సలైట్లు కానీ, సంఘ విద్రోహకర శక్తులు కానీ పుడతాయి. చంద్రబాబు నాయుడు గారు హిస్టరీ చదివారు, ఆయనకు బాగా తెలుసు. కానీ అంత తెలిసి కూడా ఇలాంటి ఘటనలు చేయిస్తే ఖచ్చితంగా సంఘ విద్రోహకర శక్తులు ఇలాంటి ఘటనల నుండే పుడతారు. ఎప్పుడైతే పరిపాలన వల్ల ప్రజలకు న్యాయం జరగదో, శాంతి భద్రతలు క్షీణిస్తాయో, పోలీసుల నుండి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు ఎప్పుడైతే రక్షణ కరువు అవుతుందో అలాంటప్పుడే సంఘ విద్రోహకర శక్తులు ఖచ్చితంగా అక్కడి నుండే పైకొస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇటువంటి పరిపాలన మంచిది కాదు అని కూటమి ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.